సత్యహరిశ్చంద్రలోని ఏనాడు నడచినావు ఈ ఎడారులలోనా, సలలిత ఆ రామసీమలనే కానీ. ఇప్పుడు రఘు కుంచె గారు సినిమాలో గేదెల రాజు కాకినాడ తాలూకా అందులో పాడిన సాంగ్ ఇది. ఇచ్చోటనే మా కర్మకాలి ఈ మహానుభావుడు తిరుగుచుండే, ఇచ్చోటనే ఈ కుర్రమూకల కథలు నడుపుచుండే, ఇచ్చోటనే ఆ దండనాయకుని రూపము దర్శనమిచ్చే. నిన్ను తిట్టినోడి నాలుగు కూడిపోను, నేను కొట్టినోడి కాళ్ళిరిగిపోను, నేను మొత్తినోడి చేతిలిరిగిపోను, నేను తాకినోడి తల పగిలిపోను, ఎట్టెళ్ళిపోనా ఓ రాజు, ఒక్కసారి కంట పడవరాజు, నా చేతి కాపి తాగిపోవరాజు, ఒక తీపి మాట చెప్పిపోవరాజు, రాజు మా రాజా, రాజు మా రాజా. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. అంటే మన పల్లెటూరులో ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునే వరకు నిత్యం జరిగిన ఈ సంఘటనలే ఈ పాట.
ఎస్,
ఒకప్పుడు మనము వేపపుల్ల చేసేవాళ్ళం, ఇప్పుడు బ్రష్లు. ఒకరు చలిదన్నం తినేవాళ్ళము, ఇప్పుడు టిఫిన్లు.
టిఫిన్లు, ఫాస్ట్ ఫుడ్లు.
అలాగా ప్రతి ఒక్కటి ఫాస్ట్ ఫుడ్లు, మసాలా ఫుడ్డు, ఇవన్నీ చాలా చాలా బాగా రాశారు. ఈ పాట చాలా పాపులర్ కూడా అయ్యింది. ఆయనకి మంచి మంచి అవార్డు కూడా వచ్చాయి ఆ పెద్ద ఆయనకి కూడా.
ఎస్, సో మీ వాయిస్లో వినడం మాకు చాలా గ్రేట్నెస్ అనిపిస్తోంది.
మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా, మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. మన వేప పుల్ల పోయి పాడు బ్రష్ నోటికొచ్చే, సల్లందు బువ్వ పోయి హోటలు టిఫినీలొచ్చాయి, మన ఊరగాయి ఊరు బిండి పారిపోయినాయి, ఆడి కంపెనీ పచ్చళ్ళు కమ్ముకొచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగులేదని బాధే పడదామా. మన కొబ్బరికాయ నిమ్మకాయ కనుమరుగైనాయి, కోకోకోలా పెప్సీలు కుమ్మరించినాయి. మన డోకిలతో నీళ్లు తాగే రోజులు పోనాయి, ప్యాకెట్లతో నీళ్లు కొనే పాట్లు వచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా, మన బతుకు బాగోలేదని బాధే పడదామా. దేవి, కష్టములెట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి. చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత క్షేత్రవ ఖరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి ఈ వారణాసి. పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ అకటకట దుర్గమంబగు ఈ అరణ్యము దాటిపోవుట ఎన్నటికో. దైవమా, ఆగర్భ శ్రీమంతురాలైన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టి తిని, ఎంతటి దురవస్థ తెచ్చిపెట్టి తిని. ఘన జగన భారమున, ఘన జగన భారమున లేత కౌనిగునియా తీవ్ర చండాతపమున మైతీవవాడ కనుగవదరంగు కన్నీటి కాల్వతోడా నడువలేక నడువలేక నడచు చూడే
అలా కన్నీళ్ళు తెప్పించేశారు ఆఖరికి. సో ఇంకా లక్షల నుంచి కోట్ల వరకు దాటాలి మీ టాలెంట్ ఏదైతే ఉందో అందరికీ ఇంకా ఇంకా మంచి మంచి అవకాశాలు మీకు రావాలని మనస్ఫూర్తిగా iDream channel నుంచి మీ లక్ష్మి నుంచి కూడా కోరుకుంటున్నాను.
Thank you అమ్మా, thank you అమ్మా. నిజంగా మీరు రావడం, మళ్ళీ రావడం, మీరు ఇలా మన ఇద్దరికి ఈ బాండింగ్ ఎలాగా మనం ఒక బంధం ఏర్పడిపోయింది మన ఇద్దరి మధ్య.
కాంబినేషన్. అవును,
మీ చేతి మీ తాలూకా ఆశీర్వాదాలు తెలియదు, మీ మంచి మనసుతో ఇది ఎక్కడికో వెళ్తుంది.
దేవుడు ఆశీర్వాదాలు. అవును,
మీ వల్ల నేను చాలా ప్రోగ్రామ్స్ చేయగలిగాను. అప్పుడు కూడా చాలా మంచి పేరు వచ్చింది. ఇది ఇప్పటికీ మర్చిపోలేను. అలాగే అప్పుడులాగే iDream channel వారు కూడా ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు, అలాగే మా హార్మోనిస్ట్ గారు పడాల కృష్ణ గారికి కూడా నేను పిలిచిన వెంటనే నా మాట కాదనకుండా వచ్చి తమ్ముడు నాకు సహాయ సహకారాలు, హార్మోనియం సహాయ సహకారాలు అందిస్తున్నందుకు, అలాగే ప్రేక్షక దేవుళ్ళు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నా ఈ ఇంటర్వ్యూ చూసి అందరూ కూడా నన్ను దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you Krishna గారు. తప్పకుండా అమ్మా, congrats and all the very best. ఇప్పుడు కూడా మీరు ఇట్లానే ఇంకా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలి.
అదే కళామ తల్లి దయమ్మ, దేవుని ఆశీస్సులు.
నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.